స్వయంగా గణపతిని కనిపించేది మనకు కనిపించింది. ఊళ్ళో అందరు పెద్ద మనుషులకు తెలియజేసి.
This is Prasad, welcome back to Prasad vlogs. ఇలా వీడియో వచ్చేసిందంటే మా ఊర్లో
స్వయంభుగా శ్రీ సిద్ధి వినాయకుడు వెలిసారు. చూసేద్దాం పదండి.
ఇదే మన ఊరి మంద.
మర్రి చెట్టు, ఇది మర్రి చెట్టు, ఊడల మర్రి మా ఊర్లో
ఊడల మర్రి చెట్టు, ఊరి ఉత్తరాన ఊడల మర్రి కోగిలాకులోన పాట గుర్తుపెట్టు.
దొంగల చెరువు.
యూట్యూబ్లో వస్తాయి మన చూడు.
నువ్వు పోయినావా ముందు?
ఈ గుట్ట పేరు బోడగుట్ట, ఎవరు పెట్టిర్రో కానీ బోడగుట్ట.
ఊడగుట్ట ఊడగుట్ట. ఇక్కడ చూసినట్టే హరిత వనాలు ఉంటాయి ముంగట,
ఇది హరితవనం, మా ఊరు హరితవనం.
హరిత వాహనం పబ్లిక్ ఉన్న ఇట్లా దారి ఉంటుంది అన్నట్ల.
రావురా నువ్వు, రావురా.
చిన్న జలపాతం.
ఇక్కడ నీళ్ళు ఎండిపోయింది. చూసినట్లయితే జలపాతం వచ్చేసి ఇంకా ఇక్కడ ఇంకా ఇక్కడ మీదికి వచ్చేసిన దగ్గరలో ఉన్నాం. గుట్ట పెద్ద దారి మైదానం.
This is Prasad, welcome back to Prasad vlogs. ఇలా వీడియో వచ్చేసిందంటే మా ఊర్లో
స్వయంభుగా శ్రీ సిద్ధి వినాయకుడు వెలిసాడు.
మన గణేష్ వెలిసింది.
రాయి పైన. ఇన్ని సంవత్సరాలు ఎవరు కూడా గమనించలేదు. సురేష్ అనే మన ఊరన్న చూశారంట. మరి ఆయనతో కూడా తెలుసుకుందాం.
మేకల కాపరి
గొర్రెల కాపరి మరి అన్నను కూడా అడిగి తెలుసుకుందాం, మరి అన్న ఎలా చూశారని. కొలువైన గణేష, మా బాధను తొలగించావయ్యా. ఈరోజు గ్రామంలో ఉన్న ఆడపడుచులు అందరితోటి మంగళహారతి పట్టిస్తారంట.
మంగళారతి వినాయక చవితి.
వినాయక చవితి రోజు మన గణేషుని మన ఊర్లోకి తీసుకెళ్ళి అక్కడ చిన్నగా చిన్న భూమి పూజ చేసి అక్కడనే అందరూ ఆశీర్వాదం తీసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి సీన్ చూడాలంటే దొరకదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
అరే ఆగ ఆడ గ్రూప్ కాల్ చేస్తావు.
గణేష చూడు గణేష, మా మమ్మల్ని మన సబ్స్క్రైబ్ అందరినీ ఆనందంగా ఉండేలా నువ్వే చూసుకో తండ్రి.
అరే అది నేను Instagram వస్తావు.
మళ్ళీ మళ్ళీ వీడియో దొరకాలంటే దొరకదు, ఇప్పుడే చూసుకోండి. మన గణేష్ కోసం చిన్న పాట. కొతల్గాము ఊరిలోన కానరాని ప్రాంతాల్లో నల్లబండ కింద పులిపై కొలువైనవంట, కోటి కాంతుల పూజల్లో నిన్ను కొలు ఉంచుతామంట, పల్లకిలో వెలుగులోకి నిన్ను భజన బాజాంత్రీలతో కొలువైన దేవుడని కోటి కళ్ళతో ఊరేగించుకుంటూ ఉంగరాల పాశాన్ని నీకు నైవేద్యం పెడతామయ్యా. ప్రతి ఇంటి గడప పైన కొలువై ఉంటావంట, నమ్ముకున్న వారికై నామం నిలబెడతావంట, శిల్పి చెక్కితేనే కాదు రాయి అయి వస్తావంట, మనసులోని కోరికలు మనసారా తీరుస్తావంట. జేబులో గణేష్ మహారాజుకి.
జై గంగప్రసాద్.
ఇది మన సురేష్ అన్న వారు ఫస్ట్ మొదట చూసింది ఆయనే. ఒకసారి ఆయన కూడా అడుగుదాం, కొంచెం టైం ఇస్తే మన అన్నగారు కూడా ఎలా చూశారో కనుక్కుందాం.
సురేష్ అన్న మా నాన్న
సురేష్ అన్న ఆయన భార్య మామ ఆయన ఇద్దరు చూశారంట. వాళ్ళని కలిసి మరి ఎలా ఇది ఎలా చూశారు, ఎలా జరిగిందని తెలుసుకుందాం. గణేష, మనల్ని మన సబ్స్క్రైబర్స్ని ఏ కష్టం రాకుండా నువ్వే చూసుకోవాలి తండ్రి,
మాకు అండగుండు
మాకు అండగా ఉండయ్యా ఓ గణపయ్య.
సిద్ధి వినాయక
వెలిసిన రోజు కూడా వచ్చాం, వెలిసిన రోజు కూడా వచ్చాం. ఆ రోజు మొత్తం వర్షం పడింది, కానీ ఇక్కడ గణేష్ పై ఒక్క వాటర్ డ్రాప్ కూడా పడలేదు. మరి అంతా గణేష్ మాయ నీదేనా,
లీల
నీ సాటి నీవే లీలామయ్య.
ఇక ఇప్పుడు మన గణపతిని అక్కడ ఊర్లో ఉన్న క్రీడా ప్రాంగణం అనే కొంచెం స్థలం ఉంది, అక్కడ మనం గణేష్ని కూర్చోబెడతామంట. అక్కడ మొరం వేసి ఇట్లా చాలా బాగా చేశారంట, అది కూడా చూపిద్దాం. Let's go. జై బోలో గణేష్ మహారాజ్. స్వయంభూగా వెలిచిన మన సిద్ధి వినాయకుడు గణేష్కు ఇక్కడ స్వయంభూగా వెలిచిన గణేష్కు హారతులు ఇవ్వడానికి అందరు వస్తున్నారు. మనం కూడా వాళ్లకు చిన్న వాటర్ సప్లై. మామ మామ ఎత్తుకొని వస్తుండు. దేవుని సేవలు. మరి కొద్దిసేపట్లో ఇక్కడ మొత్తం నిండిపోతుంది. పండగ వాతావరణం నేర్కుంది.
ఇదిగో పండగ మల్లేష్ మామ వస్తున్నాడు.
ఏ అవులే
వీడియో తీసుకో, వీడియో తీసుకో, నోట్ కెమెరా తీసుకో, నోట్ కెమెరా తీసుకో.
మనకెందుకు
నువ్వు దిగా స్నాప్.
గణపతి అందకుండా
అంగి పచ్చి అయిపోయి కొంచెం భయం చేసినావుగా అయ్యలేవు.
మస్తు కాడు
మామ జెండు లేపు మామ,
మొత్తం ఏమేమి పర్లా
ఇటు బావా
అట్లా పోతుంది మల్లేష్.
ఆవా కూర్చుని.
తలకాయ లేపు. నెత్తిది కదరా అద్దం రాటింది, నెత్తిది అద్దం రాటింది. సరిగ్గా లేవు సరిగ్గా.
ఇది నేను క్యాప్చర్ చేస్తా అన్ని వైబ్స్.
జూమ్ చేసి చూసావా ఇంత?
అన్నాంరా అట్లుండదు సార్, దేవుడి దగ్గర దేవుడి మాకు లింగాన్ని దించేసి చాక్ తోటి బండ మీద
చూడలేవా?
నిన్న నీకు అట్లా వచ్చిందా? కూర్చున్నది పోపో దొరకాయి బండ. డ్రోన్ అందరికి క్యాప్చర్ చేయాలి నువ్వు. డ్రోన్ క్యాప్చర్ చేయాలి.
మీ డాడీ
అదే మరి చూస్తున్నా ఇటు కనబడక.
కాకా నీకు మేడం పోయిందా?
మా నాన్న
ఆ,
రెస్ట్ రెస్ట్ తీసుకున్నట్టు అటు పోయిందేమో చిన్న పక్క కటు.
అయితే
అరే నీకు
అల్లా కాలు ప్రార్థన చేద్దాన్ని ఆవాదించాలి.
దుంకు జంప్ కొట్టు.
ఆవు ఈ యాక్టింగ్
ఫ్రంట్ కెమెరాలో కొట్టు.
అరే ఏంట్రా ఇది?
మస్తు.
చింటు కొంచెం
మన అందరం ఏ అందరం కూడా శాంతైన కదా.
నీకు
నోట్ కెమెరా.
నీకు శంకరయ్య మహారాజ్
మహారాజ్ మరి ఇక్కడ కూర్చున్నాడు చాలా ప్రశాంతంగా. మహారాజ్ గారు నమస్తే. అరే నాకు
మరి శ్రీరాంపై దుబ్బకులి.
అరే
ఏమంటే ఏం చెప్పాలరా మార్కస్, ఒక ల్యాండ్ ఉన్నది, అది మన సొంతము, మన పర్సనల్ అని అనుకున్నా నేను. కాకుంటే ఊర్లో నా వాళ్ళ అందరి పేరు మీద ఉన్నది. అది ఏం చేస్తా?
కోనర్లో నీళ్ళు ఉన్నాయి.
మంచి చేసుకో మనది సేమ్ సేమ్ తీసుకోవాలి.
నోట్ కెమెరాలో కొట్టు.
మా గ్రామంలో స్వయంగా సిద్ధి వినాయకుడు మరి మనోడే చూసిండు ఫస్ట్ కాక. ఎట్లయింది కాక మరి ఎట్లా చూసినా చెప్పి.
సోమవారం రోజున ఇక్కడ నేను గొర్రెలకు వచ్చడం జరిగింది. పద్దెనిమిది తారీఖు. నా పేరు సురేషు, సట్ల సురేష్. మరి ఇక్కడ గొర్రెలు మేపటానికి రాంగ రాంగ అక్కడనే గణేష్ అక్కడనే నా కాలు జారిందడ. జారటానికి అది గణేష్ నాకు మెరిచినట్టు అయింది, కనిపించింది. మరి ఊరు పెద్దలకు వీడిస్ నెంబర్లకు ఊరి మీద గ్రూపుల ఆలోచన చేసినాం. చేసిన తర్వాత పెద్దలందరూ మళ్ళా తెల్లారి నుంచి ఇక్కడ వచ్చడం జరిగింది. పబ్లిక్ మొత్తము వచ్చుకుంటా గణేష్ చూసుకుంటా గణేష్ కరెక్టేమని చెప్పిండ్రు.
అంటే ఫస్ట్ మీకు అచ్చరికి ఎట్లా కనిపించింది గణేష్?
ఎట్లా అంటే కనిపించింది, వర్షాలు తడలేదు.
మొత్తం వర్షం పడుతుంది
నా నాలుగు గంటల వర్షం, నాలుగు పొద్దున్న నుంచి నాలుగు గంటల వర్షం పడ్డ సుఖ తడలేదు, వర్షం తడలే. తడకుంటేనే అది గణేష్ మాకు కనిపించింది. ఎందుకు తడలేదు గణేష్? మరి ఇక్కడ గణేష్లా సూచన, మరి గణేష్ ఇంత వర్షం పడుతున్నది, మరి గణేష్ ఎందుకు తడలేదు?
హనుమ చూసి
ఇది దాని చేయంగానే మాకు ఇది గణేష్ లాగా కొడుతున్నదని సూచన. చూసిన దానికి మరి ఇక్కడ వేరే మందికి ఇద్దరు మందికి పిలిచిన, ఇది గణేష్ మరి ఇక్కడ రన్లే అంటే పిలిచిన, స్వయంగా గణేష్ ఇది మరి అని ఊర్లో పెద్ద మనుషులకు చెప్పినాం.
చెప్పినావు. మరి ఎన్ని సంవత్సరాలు అయినా ఇటు తిరిగాటి గుట్టకు
ఇక్కడ నేను పది సంవత్సరాలు తిరుగుతున్నా కానీ ఇప్పటిదాకా నాకు ఎలాంటి కన్నా కనిపించలేదు.
కళ్ళ కనరాలే.
ఆ రోజు ఇక్కడే నాకు ఆ గణేష్ జాగాలనే కాలు జారింది. అక్కడ జారటానికి అది నేను అక్కడ చూసిన. ఇదేం గణేష్ మరి నాతోని మన నేను ఒక్కడి నుండి ఫస్ట్ ఫస్ట్ నేను ఒక్కనే చూసిన.
మీతో ఎవరెవరు ఉండే మీతోడు ఫస్ట్?
మళ్ళీ తర్వాత సెకండ్ బారికి పిలిచిన, మన ముస్లిం బారికి, అతనికి పిలవంగానే మళ్ళీ సెకండు చిన్నమాడు కొడుకు ఈరు అతనికి పిలిచిన. అతనికి స్వయంగా గణేష్ అన్నది చూసింది నువ్వు, స్వయంగా ఇది గణేష్. మరియు మన ఊళ్ళో వేడిసి పెద్ద మనుషులు అందరూ చెప్పారు,
అంటే అంత వర్షం పడంగా కూడా గణేష్కి ఏం తడలేదు, ఒక్క చుక్కవి.
తడలేదు, ఒక్క చుక్క తడలేదు, దాని మీద చినుకు పడలే వర్షం, ఒక చుక్క చుక్క చినుకు పడలేదు. పడాక మేము దాన్ని గమనించినాము, గంట గమనించి చూసినాము. మరి రెండు గంటల చుక్క వర్షం పడంగా చుక్క అక్కడనే ఈయన వెయిటింగ్ చేసినాము. మరి పడతా తడుస్తుంది తడదని, మరి అప్పుడు చుక్క తడలేదు వర్షంలో.
మరి ఇన్ని సంవత్సరాల నుంచి పది సంవత్సరాలు అయింది కదా మీరు ఇక్కడ తిరగాటి.
పది సంవత్సరాలు నేను గొర్రెలు మేపుతున్నా, ఇక్కడ తిరుగుతున్నాము కానీ మొత్తము వస్తారు పోతారు కానీ ఇప్పటిదాకా ఎవరికి కనిపించలే. అది మనకు కనిపించింది, భగవంతుడు స్వయంగా కనపడుతుంది, కనిపించేది మనకు కనిపించింది. ఊళ్ళో అందరు పెద్ద మనుషులకు తెలియజేసినాము.
ఇప్పుడు ఎట్లా గణపతి ఇక్కడనేనా లేక మందిరం
ఇక్కడ కాదు, ఈ గణేష్ను బబ్బులు మహారాజు మన నచ్చిండు, ఇక్కడ పూజ చేసిండు. ఈ గణేష్ కొండపోయి అక్కడ ఊళ్ళో కొండపోవాలా, ఊళ్ళో కొండపోయి ఊళ్ళో కొండపోయి దానికి మంచిగా చేసుకోవాలా, దానికి మందిరం ఏర్పాటు చేయాలా అని చెప్పిండు బబ్బులు మహారాజు.
మన ఊర్లో పోయి
ఇక్కడ రేపు నిన్న నుంచి అక్కడ మొరం చాలా అయింది, మొరం పోస్తున్నారు, ఇవాళ మొరం కొడుతున్నారు అక్కడ. అక్కడనే మొత్తము గణేష్ బుధవారం రోజున తీసుకుపోవాలా, బుధవారం రోజు ఈ ఈ వెనక వినాయక చవితి రోజు ఇది కొండపోవాలా.
మరి గణేష్ ఎప్పుడు తీసుకుపోడు? బుధవారం రోజు వినాయక చవితి రోజుగా
ఆ గణేష్ సుఖ మన ఎప్పుడు కూర్చున్నారు గణేష్ దాని సైన్ కూర్చున్న పెట్టేసి ఇది మొత్తం ఊరు ఎగిరించి ఈ గణేష్ అక్కడనే పెట్టాలా.
పూజలుగా.
మళ్ళీ మనం ఎప్పుడు పడేసి గణేష్కు చెర్ర పడేసుకోవాలి.
ఇప్పుడు ఈ గణపతికి ఎట్లా లాస్ట్ రోజు?
ఈ గణేష్కు అన్న రూముల నుంచుడు, అక్కడనే పూజ కట్టి నీళ్ళు చల్లి అక్కడనే ఉంచుడు.
అక్కనే చేసి అక్కనే రూమ్లో పెట్టుడు. అన్ని గణేషులు లెక్క.
అన్ని గణేషులు లెక్క ఉంచు.
ఎట్లా మరి ఇది తొమ్మిది రోజుల నుంచి పదకొండు రోజులకి ఏమైనా మారుతుందా లేకుంటే తొమ్మిది రోజులు మార తొమ్మిది అని చెప్పిండా?
అంతే అంతే తొమ్మిది రోజులే ఉంటుంది. తొమ్మిది అంతే తొమ్మిది తొమ్మిది రోజులు చెప్పిండు మహారాజు.
ఆహా.
అక్కడనే తొమ్మిది రోజులు ఏర్పాటు చేసుకోవాలా. మనం ఎప్పుడు తిరిగే గణేష్ కొండపోయి మనం నీళ్ళలో సెర్ల పడేసుకోవాలా. ఈ గణేష్కు నీళ్ళు చల్లి అక్కడనే ఉంచుకోవాలి, అక్కడనే ఉంచుకోవాలి.
అక్కడ ఉంచుకోవాలా. ఒక ఎంత వర్షం పడ్డా కానీ ఒక చుక్క ఇవ్వలేదు.
ఒక్క చుక్క కానీ దాని మీద అంత వర్షం పడుతుంది. మేము ఛత్రి పట్టుకుని మా ఛత్రికి నీళ్ళు కడుతున్నాయి కానీ అక్కడ ఆ గణేష్ తడలేదు.
పది సంవత్సరాల్లో ఎప్పుడన్నా కన్ను వాళ్ళే ఇప్పటిదాకా?
ఎక్కడ ఇప్పటిదాకా మాకు ఎటువంటి కన్ను పడలే గణేష్ మీద.
ఇదే ఫస్ట్ టైం.
ఆ రోజే ఆ గణేష్ దగ్గరనే మన కాలుదారలా ఆ గణేష్ కనిపించాలి మనకు.
ఆహా.
అట్లా గొర్రెలు మేపుకుంటా కొట్టుకొని వచ్చిన ఆ గొర్రెలు మేపేటప్పుడు ఆ ఇక్కడనే పడ్డా.
ఇక్కడ ఇక్కడ పడ్డరా?
ఇక్కడ పడి ఇట్లా కాలు జారి ఆ గణేష్ అక్కడని ఇట్లా ముఖమైంది, చేతి మీద ఆపుకున్నా. ఇక్కడ కాలు ఉన్నది, అక్కడ చేతి అయింది. అయితే అక్కడ ముఖం పెట్టి కనిపించగానే ఇది ఎందుకు రాలేదు గణేష్ మరి అని చూసిన, గమనించిన. గమనించిన దాకంటే వాళ్ళిద్దరికి మళ్ళీ పిలుచుకున్నా. పిలుచుకున్న తర్వాత ఇది గణేష్ కరెక్ట్ చూసినావు, గణేష్ దీనికి కైరేలు చేద్దామని చేసి పెద్ద మంది అందరు వచ్చిండ్రు.
ఇక పెద్ద మంది అందరు వచ్చి చూసి
కరెక్ట్గా చూసింది గణేష్. పెద్ద సార్ పెద్ద మన ఫస్ట్ సర్పంచ్కి చెప్పినాం.
మహారాజుకు చూపించి
సర్పంచ్ అంటే అన్నది గణేష్ అక్కడనే ఉండని, దానికి మించి చేద్దాం అని సర్పంచ్ ఉప సర్పంచ్ అందరు చెప్పి మాట్లాడుకొని మనం ఊళ్ళో ఏర్పాటు చేయాలి అంతే.
అందరు మాట్లాడుకొని ఇప్పుడు ఇది తీసుకుపోయి మన ఊర్లో ఏర్పడేయాలి. సరేనా? సరే.
ఓకే.